ఇరవై నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాన్నారు. ఇప్పుడే ఆయన వచ్చిన తర్వాత ఏడి హ్యాండ్లూమ్స్ తో మాట్లాడినా, మాట్లాడితే ఇది ఒక సంవత్సర కాలం అయిపోయింది సార్, ఆరు నెలలకు పైన అయింది ఆగిపోయి, దీని మీద ప్రభుత్వం ఇంకా ఏం నిర్ణయం తీసుకోలేదని చెప్పినాడు. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మరి ప్రభుత్వంతో కూడా మాట్లాడి ప్రభుత్వ అభిప్రాయాన్ని కూడా తెలియజేసి మరి గతంలో చేసిన ఇది పెన్షన్ పథకం కాబట్టి కంటిన్యూ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇప్పుడే ఏడీతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాగానే మీరు ఇచ్చిన అధికారంతో ఎన్ని రకాల మేలు చేయాలో ప్రజలకు అన్ని రకాల మేలు చేసే ప్రయత్నం నిరంతరము ఈ ప్రభుత్వము మేము చేస్తామని మీకు అలాగే తెలియజేస్తూ, ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నానని గుర్తుపెట్టుకోండి. ఈ ఊర్లో ఉన్నారు సుధాకర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది వ్యూవర్స్ కు సంబంధించిన వాళ్ళందరూ నిరంతరము రోజుకు ఒక యాభై అరవై మంది నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మీరందరూ నాకు ఫోన్ చేయండి, లేదా ఈ గ్రామంలో ఉండబడిన వారికి తెలియజేయండి. సమస్యలు తప్పకుండా నూటికి నూరు రూపాయలు మేము ఎటువంటి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూస్తామని మీకు అందరికీ ఈరోజు నూరు రోజుల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి దినం మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ కలుసుకొని అన్ని యోగక్షేమాలన్నీ కనుక్కొని ప్రభుత్వ కార్యక్రమాలు అన్ని చేయాలని చెప్పి ఇప్పటికే నూరు రోజుల్లోనే ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినాం. మూడు అంగన్వాడీ సెంటర్లకు మంచినీళ్ళు ఇచ్చినాం. కాబట్టి నిరంతరం చేస్తూనే ఉంటాం. నేను చెప్పాను కదా, దత్తత గ్రామంగా తీసుకుంటా దీనిని తప్పకుండా అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ, మీరందరినీ నూరు రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ వచ్చి కలుసుకునేందుకు ఆ రోజు ఎన్నికల ముందర వచ్చి కలుసుకొని మాట్లాడినాం, మళ్ళీ ఈ రోజు మాట్లాడుతున్నా కాబట్టి మీరందరి ముఖాల్లో చిరునవ్వు కనపడతా ఉంది. మీ మీరు వేసిన ఓటుకు మన ఎమ్మెల్యే గారు గెలిచి మళ్ళీ మన దగ్గరికి వచ్చారని ఒక మంచి సుది సదుద్దేశంతో మీరందరి మనసులోని అభిప్రాయాన్ని మేము తెలియజేసుకుంటూ మరొకసారి మళ్ళా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను ఏమైనా పెట్టుకున్న తర్వాత మళ్ళా వచ్చి మిమ్మల్ని అందరినీ కలవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.